మండలంలో పట్టు పరిశ్రమ అభివృద్ధి ముఖ్యం. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలంలోని ఎంపీడీఓ ఆఫీస్ నందు ఈరోజు అనగా 28/11/2025వ తేదీన శుక్రవారం సిరికల్చర్ డిఎస్ఓ వాణి ఆధ్వర్యంలో సమావేశంలో డిఎస్ఓ మాట్లాడుతూ ఓబులవారిపల్లి మండలంలో సిరికల్చర్లో వెనుకబడింది కాబట్టి ఈ మండలాన్ని జిల్లాలో నంబర్ 1 స్థానంలో నిలబెట్టడం మాకు ముఖ్యమని ఆమె అన్నారు. కాగా సబ్సిడీ గురించి ఆమె వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఓబులవారిపల్లి మండల డిప్యూటీ తహసీల్దార్ సిద్ధేశ్వరరావు మాట్లాడుతూ రెవెన్యూ సమస్యలుంటే తక్షణం మేము పరిష్కారం చేస్తాం. ఓబులవారిపల్లి మండల రైతుల అభివృద్ధే మాకు ధ్యేయమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ మల్లికార్జున్ రెడ్డి, సరళ రమాదేవి, వడ్డిపల్లి పుల్లగంటి వేణుగోపాల్, చెంగల్రాయుడు, మండల రైతులు పెద్దలు పాల్గొని విజయవంతం చేశారు.
కానీ జరిగినప్పుడు మీరు సాగు చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి. భూమి విలువ అంతా కలెక్టర్ గారికి వెళ్తుంది. మీరు ఏ పంట వేయనివ్వండి, దానికి వేప చెట్టు ఉండనివ్వండి, ఉచ్చి చెట్టు.
రెవెన్యూ వాళ్ళకి మన హెల్పర్, మనకి వాళ్ళ హెల్పర్ చాలా ఉంది. మాకు మీరంతా రెవెన్యూ డిపార్ట్మెంట్స్ రండి, గారు ముందుకు రండి, ముందుకు రండి. మా డిపార్ట్మెంట్ రిటైర్మెంట్ ఫంక్షన్ లాగా ఉంది. Thanks అండి. మాకు రెవెన్యూ నుంచి ఎంత హెల్ప్ ఉంటుందని, అంటే మేము కూడా ఎప్పుడు కూడా మీరు మీటింగ్స్ వెంటనే ఎక్కువగా మేము వచ్చి మాట్లాడి వెళ్ళిపోతూ ఉంటాము. ఈసారి ఎందుకు కానీ మా వాళ్ళు.
ఆ సైడ్ ఏ చిన్న సమస్య వచ్చినా రైతుల దగ్గరికి ఇమీడియట్గా మీరు వెంటనే సహకరిస్తారు.